హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఉప్పులు కాకుండా ఇలా తుడుము పట్టేసి దీంట్లో పచ్చడి చేస్తున్నాను. మరీ ఎక్కువ తింటే వేడి, కానీ ఎప్పుడన్నా పుల్ల పుల్లగా వేడన్నం లేక తింటే బాగుంటుంది అనమాట. మొన్న నిన్న మాకు ప తోటలో పండిన వాళ్ళే తీసుకొచ్చినారనమాట. ఇక్కడ మాకు మామిడికాయలు కూడా ఎక్కువే తీసుకొచ్చింటే నేను కేజీ యాభై రూపాయలు అని తీసుకున్నాను. పెద్ద పెద్దవి ఇట్లా మూడు కాయలు ఇచ్చాడు అనమాట. తోట అతను కాబట్టి కొంచెం రెండు కాయలే కేజీకి దిగినా ఇంకో కాయ కూడా తీసుకున్నాను అనమాట. నేను ఇచ్చినాడు. చూడండి ఎంతెంత కాయలో. తుడుము పట్టేసి పచ్చడి నూరేసి తర్వాత పెట్టేస్తాను. ఇలా చూడండి, బాగా దీంట్లో తుడిమేసుకొని తర్వాత పెట్టుకునే ఉంటే భలే ఉంటుంది అనమాట. ఊరికే కారం వేసుకొని ఉప్పు వేసుకొని తెల్లవాయలు వేసుకొని దంచుకోవడమే అనమాట రోట్లో. ఉప్పులు అయితే ఎక్కువసేపు పడుతుంది, ఇలా తురుముతున్నాం కాబట్టి టైం పట్టదు అనమాట. నూరేదానికి తురిమేదానికే టైం పడుతుంది, కారం దంచేదానికి అయితే తొందరగా అయిపోతుంది అనమాట. మొత్తం జిగిరేసిన చూడండి, లాస్ట్లో జిగిరేప్పుడు చెయ్యి ఆడ దిగుతుంది అని భయం అనమాట. దీని సందులో పడింది అనుకో చక్కమంటుంది అట్నే. ఒక మామిడికాయ అంతా ఇది ఇంత అయిపోయింది అనమాట, ఇంత అయింది ఇది మామిడికాయది, ఒక మామిడికాయది అనమాట. మామిడికాయ నీట్గా కడిగినానండి, చేతులు కూడా నీట్గా కడుక్కున్నాను అనమాట. జిగిరే పని కదా, చేతులు సార్కి పెడతా ఉండాలని. కొంచెం కారం అనమాట, కొంచెం ఉప్పు అనమాట. కొంచెము కారం అంటూ ఉంటుంది అనేసి లైట్గా వేసాను అనమాట.
తర్వాత గింజలు అనమాట. బాగా తిరువాత గింజలు వేగిన తర్వాత మూడు తెల్లవాయలు అనమాట అలా కొట్టేసి వేసుకోవాలి. కారం ఉప్పు ఏమన్నా తక్కువ ఉన్నా ఇప్పుడైతే తిరువాత వేసినాం కదా, చూసేసుకొని వేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిచ్చి దించేసుకోవాలి. మంట సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకున్నామంటే అంతే అనమాట, దించేసుకోవాలి. ఒక రెండు మూడు రోజులు కదా, వారం ఉన్నా కూడా చెడిపోదు అనమాట. బాగుంటుంది మామిడికాయ పచ్చడి. బాగా తోటలో పండిన మామిడికాయలు, చిన్న మామిడికాయలు అన్న అయితే అంత టేస్ట్, పెద్ద మామిడికాయ ఏందని బాగుంటుందండి. మనం నీళ్ళు కూడా వేయలేదు, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని తర్వాత వేసేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. వేడన్నం లేకి, పెరుగన్నం లేకి, చపాతి దేంట్లోకైనా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. అంతే మామిడికాయ పచ్చడి. మంట అంతా తగ్గించేసి కొద్దిసేపు మగ్గనిచ్చినామంటే అయిపోద్ది అనమాట. మామిడికాయ పచ్చడి అన్నం అండి. ఇంట్లో ఎక్కువ ఎక్కువ కలుపుకొని తినడం నాకు ఇష్టం అనమాట. మా వాడికి పెడుతూ నేను తింటున్నాను, వాడు ఆడుకుంటూ తింటున్నాడు అనమాట. వానికి స్టాండ్ పెడితే పెట్టే వచ్చే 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 ట్రా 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 బల్లి వస్తుందిరా, బల్లి ఉంది ఆడ చెల్లులో, దా వీడికి రా చూపిస్తా. వీడు ఆడుకుంటా బాగా మామిడికాయ పచ్చడి బాగుంది అనమాట. కమ్మంగా మంటలేదు. తీ తీ అది కింద పెట్టు. వీడి చేతిలో పెడితే బాగా తింటాడు అనమాట. నేను తినిపించి ఎలముచ్చాడు, ఇల్లంతా మూసేస్తాడు అనమాట. వాడికే వాడు తింటే కడుపు నిండా తింటాడు. పెట్టద్దు నాన్న అసలు అన్నం తిని కొంచెంసేపు వీడియో తీసుకున్నాను, ప్లీజ్ రా ప్లీజ్ రా. రే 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 ఏమన్నారా నేను, ఏమన్నారా బువ్వనా అటు ఎక్కి తింటావా? అబ్బా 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 కూర్చోరా కూర్చో స్వామి కూర్చో. పెద్ద బోగ అలగట అనుకో అయ్యకు, ఊరు కురుకుని అలుగుతాడు. ఎండల కాలం కదండి, కారం తక్కువ వేసుకోవాలన్నమాట. తక్కువ వేసుకొని ఎక్కువ తినాలన్నమాట కూర. కారం ఎక్కువ వేసుకున్నామంటే తిన్నట్టు ఉండదు అనమాట. కొంచెం తిన్నా ఉచ్చలు కొట్టుకుంటూ తినాలా. ఇలా ఎక్కువ తిన్నామంటే బాగా దండిగా కలుపుకొని తినచ్చు అనమాట. తక్కువ వేసుకున్నామంటే కారం. రే సెల్లు పోతుందిరా. ఇద్దరు అన్నం చేతిలో పెట్టించుకో, మళ్ళీ పోదాం బల్లికాడి పోదాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. మనం అన్నం గబ్బ గబ్బ తినేద్దాం. చెప్పు బాయ్ చెప్పు, తిందాం. మన అన్నం ఎత్తపోతారు నాన్న. నీకు అన్నం చేతిలో పెడతా పట్టు. వద్దులే, ఆ స్టాండ్ పోతుందిరా. ఆల్రెడీ రెండు పోయినాయిరా స్వామి, మనం చేసే ఆధికానికి. పటు పటు. ఊయమ్మా బల్లి వచ్చింది నాన్న, ఎనుము అడుస్తుంది, ఎనుము మ్యాన్ అడుస్తుంది, ఎనుము చూసిరా ఎనుము ఎనుము బయటకు వచ్చింది. అంతే అండి, వీడియోలో అలాగే పడుతుంది అనమాట. అస్సలు అనగదు. తలస్నానం చేసినామంటే చూడండి, పప్పి పెట్టిన పప్పి కూడా బయటికి రావాల్సింది తప్ప జుట్టుగా అనగదు.